జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
సింహరాశి కలిగిన వారికి ఈ జూన్ మాసమైనటువంటి 6వ నెలలో 1వ తారీఖు శనివారము నవమితో మొదలుకొని 15వ తారీఖు శనివారము నవమితో ముగిసేటటువంటి ఈ 15 రోజుల వ్యవధి కాలంలో ఈ సింహరాశి కలిగిన వారి యొక్క అర్ధమాస ఫలితాలు, అంటే ఈ రాశి కలిగిన వారి యొక్క సగం ఫలితాలు, 15 రోజుల వ్యవధి రోజుల ఫలితాలలో ఎటువంటి అంశాలు, ఎటువంటి పరిస్థితులు అనుకూలిస్తాయి, ఏ అంశాలలో ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఎదురవుతాయి, ఈ అర్ధమాస ఫలిత ప్రభావాలలో కొంత ఆదాయం మేర కానీ, ఖర్చుల ప్రభావంగా కానీ, కుటుంబ స్థితిగతుల యొక్క ఆరోగ్య పరిస్థితులు కానీ ఏ విధంగా ఉంటాయనే దాని గురించి కొన్ని విషయాలు పూర్తిగా మనం వివరణ తెలుసుకుందాం. ముందుగా ఈ సింహరాశి కలిగిన వారికి గతంతో పోలిస్తే, జరిగిన సమయకాలంతో పోలిస్తే ఈ సమయకాలంలో మాత్రము ఖర్చులు తర్వాత ఎక్కువగా ఖర్చుతో కూడినటువంటి పనులు, చాలా విపరీతమైనటువంటి ధనం వ్యర్థా చేసుకునేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో అధికంగా ఈ రాశి కలిగిన వారికి ఉన్నాయి. ముందుగా ఈ రాశి కలిగినటువంటి వారు ఖర్చు పెట్టేటటువంటి దాంట్లో సమస్యలు అనుకోని విధంగాను, ఊహించినటువంటి పరిస్థితులుగాను, ఇటువంటి సమస్య ఒకటి ఎదురవుతుందని తెలియకుండా ఆ సమస్య అన్ఎక్స్పెక్టెడ్గా ఎదురవటము, దాని వలన వారి దగ్గర లేకపోయినా రుణాలు తీసుకురావటము, రుణాలు తెచ్చే పరిస్థితులు చేయటము, ఊహించని ఆపదలు, ఊహించని సమస్యల వలన వృధా ఖర్చులతో కూడినటువంటి అధిక మొత్తంలో ధనానికి సంబంధించిన నష్టాలు కలిగేటటువంటి పరిస్థితులు ఈ వ్యవధి కాలంలో ఈ రాశి కలిగిన వారికి ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి అది ఆరోగ్యపరంగా అయినా అవ్వచ్చు, కుటుంబ పరిస్థితులు స్థితిగతులు ప్రభావంగా అయినా, లేదు మనకి రావాల్సింది వస్తుంది కదా అని నమ్మకంతో ఖర్చు పెట్టడము, లేదంటే వారి వారి భవిష్యత్తుకు సంబంధించి ఎవరినైనా నమ్మి కొన్ని రుణాలు చేసి గుడ్డిగా వారికి ఇచ్చి చేసి నష్టపోవటము, లేదంటే మనవారు కదా అనేటువంటి ఇచ్చినది సకాలంలో రాక అది వీరి నెత్తిన పడి వాటి వలన చేజారటము, లేదంటే వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టడం వలన సరైన సమయకాలంలో అనుగ్రహం లేకపోవటం వలన అర్ధంతరమైనటువంటి వృధా ఖర్చులు, ధనము మంచినీళ్ళ వలె వ్యర్థంగా పారబోసేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో ఈ సింహరాశి కలిగిన వారికి అధికంగా జరుగుతాయి. కాబట్టి ముఖ్యంగా మీకు ఇచ్చిన సూచన ఏమిటంటే, ఖర్చుకు సంబంధించినటువంటి ప్రతి అంశంలో కూడా జాగ్రత్త పడటము. మన దగ్గర ఉంది కదా అని ఖర్చు పెట్టే పరిస్థితులు చేయొద్దు. మనం కష్టపడింది పలానా రోజు వస్తుంది కదా, ఇది పోతే అది మన దగ్గరకు వస్తుంది కదా అని అనుకోవటం కానీ, ఒకరు ఇస్తారని అన్నారు కదా అని ఏదో వస్తుందనేటటువంటి ఎదురు చూసి మోసపోయేటటువంటి పరిస్థితులు మాత్రము ఈ సమయకాలంలో మీకు జరుగుతాయి. కాబట్టి అటువంటి అంశాల్లో ఎవరో వస్తారు ఏదో చేస్తారనేటువంటి అంశాల్లో మాత్రము మీరు నష్టపోయేటటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉండటం వలన అలా ఎవరి మీదో మనం ఆశ పెట్టుకొని ఈ పూట మన చేతిలో లేని దాన్ని రేపేదో వస్తుందన్నటువంటి ఒక ఆశతో ఉన్నైన పోగొట్టుకునేటువంటి పరిస్థితులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేసుకోకుండా ఉండటము ఈ సమయకాలంలో చాలా ముఖ్యంగా మీరు తీసుకోవాల్సినటువంటి అంశం. అదే మాదిరిగా మీ వ్యక్తిగత వ్యవహారాల్లో ఈ సమయకాలంలో మీ ప్రవర్తనలో, మీ ఆలోచనలు, అంటే ప్రవర్తనలో, ఆలోచనలు, మీ వ్యక్తిగత విషయాలలో కొన్ని జాగ్రత్తలు పాటించవలసినటువంటి అంశాలు. సహజంగా మనము కొన్ని కొన్ని సందర్భంలో ఎంత పెద్దవారితో అయినా దురుసుగా మాట్లాడినా, ఎటువంటి తప్పులు చేసినా, ఎటువంటి సమస్య ఉన్నా చిటికలు తప్పించుకుని పోయేటటువంటి దారులు దొరుకుతాయి. ఎంత పెద్ద సమస్య అయినా కూడా సింపుల్గా చేజారిపోతుంది. పెద్ద పెద్ద కలహాలు, కొట్లాటలు కూడా ఊరకనే బయటపడగలుగుతాం. అది సమయకాలం బాగున్నప్పుడు మన వెనకాల గ్రహస్థితి ప్రభావము అది ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు మనకు జరిగే పరిస్థితులు, పరిణామాలు అవి. కానీ మన పరిస్థితులు, స్థితిగతులు బాగోలేని సమయంలో పిల్లి కూడా పులేయేటటువంటి పరిస్థితులు, పనికిరాని వారితో కూడా పరువు కోల్పోయే పరిస్థితులు, చాలా కాలంగా బయటపడని పర్సనల్ అంశాలలో కూడా ఎవరో ఒకరు ఏదో ఒక విధంగా నలుగురిలో నవ్వులు పాలు చేసేదానికి, మన రహస్యమైనటువంటి విషయాలను బయట పెట్టేటటువంటి పరిస్థితులకి కొన్ని కేసులని, గొడవలని, కొన్ని పెండింగ్లు పడటము, కోర్టుకు సంబంధించిన వ్యవహారాలు, ఈ తరహా విషయాలలో కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు సృష్టించబడతాయి. కాబట్టి ఈ సమయకాలంలో మనకంటే తక్కువ వాడైనా, మన మీద సరిగ్గా మాట్లాడలేనగలిగినటువంటి వ్యక్తితోనైనా వ్యతిరేకత వచ్చినప్పుడు మనం ఎదురుపడి సమస్యలు పెట్టుకొని ఇబ్బంది పడేదానికన్నా తల పక్కకు తిప్పుకొని అవతలకు వెళ్ళి ప్రశాంతంగా జీవించేటటువంటి పరిస్థితులు చేసుకోవడం చాలా మిన్న ఈ సమయకాలం. కాబట్టి అది కుటుంబ వ్యవహారాలైనా, ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులతోనైనా, భార్యాభర్తల మధ్య జరిగేటటువంటి సంఘటనలైనా, అన్నదమ్ముల మధ్య గతంలో ఉన్నటువంటి కొన్ని విభేదాలు, సమస్యలు, ఈ తరహా విషయాలలో అయినా కానీ చాలా జాగ్రత్తగా ఓర్పు ప్రదర్శించవలసినటువంటి సమయము ఈ సమయకాలం మీకు ఆసన్నమైందని చెప్పవచ్చు.
తర్వాత మీకు ఏదైతే గత కొంతకాలంగా ఇబ్బందికరంగా మారినటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో, అంటే కుటుంబంలో కొంతమంది పిల్లలకి పెళ్ళిళ్ళు చేయటాలన్నటువంటి ఆలోచనలు కానీ, కొంతమంది పిల్లలు ప్రేమలని పెద్దవాళ్ళ మాట వినకపోవటము, తల్లిదండ్రుల మాట వినకపోవటము, తర్వాత వాళ్ళకి ఇష్టం వచ్చిన విధంగా నడవటము, చదువు సంధ్య సరిగా లేకపోవటం, పెద్దలు ఏది చెప్పినా కానీ వారికి వ్యతిరేకతమైనటువంటి మార్గంలో ఉండి వారికి ఉన్న సమస్యలు సరిపోక కొన్ని నూతన సమస్యలుగా తలపోటు అయ్యేటువంటి పరిస్థితులు పిల్లల నుంచి ఏదైతే ఉన్నాయో అందులో మాత్రం కాస్త సంతోషించదగినటువంటి అంశాలు ఉన్నాయి. అంటే పిల్లలు వారి వారి యొక్క క్రమశిక్షణల స్థితిగతులు సరిగా అవ్వటము, పిల్లల చదువులకు సంబంధించి వారి భవిష్యత్తులకు సంబంధించి కొన్ని నూతన నిర్ణయాలు తీసుకోవటము, అందులో కాస్త పిల్లలు కూడా సక్రమంగా రాణించేటటువంటి ప్రయత్నాలు చేయటము, పిల్లలు లేని వారు సంతానం లేని బాధపడే తల్లిదండ్రులకి బిడ్డల యొక్క ఆరోగ్య పరిస్థితుల గురించి గత కొంతకాలంగా వేదన పడేటటువంటి తల్లిదండ్రులకి ఈ సమయకాలం అనేది కొంత ఓర్పుని, వారి వ్యక్తిగత జీవితంలో ఏ తరహా సంబంధించిన సమస్యలుండి బాధపడుతున్నా ఈ అంశంలో మాత్రము కొంచెం శాంతము, సంతోషము, ఆనందము గ్రహించగలిగినటువంటి అంశాలు మాత్రము ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి ఉంటాయి. ఎంత మీరు ఏ పనులు కష్టపడి విశ్రాంతి తీసుకోవాలనుకున్నా విశ్రాంతి లేనటువంటి సమయాలు, సుఖపడేటటువంటి యోగము ఈ సమయకాలంలో చాలా జీరోగా ఉంది. అదే మాదిరిగా టెన్షన్లు, భయభ్రాంతులు, ఏదో జరుగుతుంది, ఏమో అవుతుంది అనేటటువంటి ఈ తరహా విషయాలు కూడా ఈ సమయకాలంలో మిమ్మల్ని డిస్టర్బ్ చేయొచ్చు. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారికి ముఖ్యంగా దైవ దర్శనాలు, ఆధ్యాత్మికమైనటువంటి అంశాల మీద మీరు కొన్ని ప్రయాణాలు చేయటము, వీలైనంత వరకు మీరు ఒంటరిగా గడిపేటటువంటి పరిస్థితులు తీసుకోవాలి. ఎటువంటి షేర్ మార్కెట్లో కానీ అనవసరమైనటువంటి రంగాలలో కానీ పక్కవాడు పైనవాడు మాటలు విని వ్యాపారాల్లో కానీ ఇన్వెస్ట్మెంట్ చేయటము, తర్వాత పార్ట్నర్స్లతో మనకు తెలియని అంశాల్లో ముందుకు పోయి ఇబ్బందులు పడే పరిస్థితులు చేసుకోవడం చేయొద్దు. ఇకపోతే మీకు ఈ సమయకాలంలో ఆరోగ్యానికి సంబంధించినటువంటి పనులు, ప్రయాణాలకు సంబంధించిన వ్యవహారాలు కొంత మీకు అలసటను కలిగిస్తాయి. ఆరోగ్యపరంగా కొంత మీరు మందు మాత్రలు వాడుతున్నప్పటికీ వాటి వలన పెద్దగా మీకు అనుకూలత చూపించకపోవచ్చు. శత్రు ప్రభావము, నరదృష్టి, మీరు చెడిపోవాలని కోరుకునేటువంటి వ్యక్తుల యొక్క సంఖ్య పెరిగేటటువంటి ప్రయత్నము, వ్యాపారం దగ్గర ఉద్యోగం దగ్గర అడ్డు పెట్టి చెప్పేవారు, అడ్డంకులు ఏర్పరచాలనుకున్నటువంటి వారు, మీ ఎదుగుదలని మీ సంతోషాన్ని చూసి వారవలేక మీరు ఎప్పుడెప్పుడు చెడిపోతే నవ్వుదామనుకునేటువంటి వ్యక్తులు ఈ సమయకాలంలో మీకు చాలా దండిగా ఎదురయ్యేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ వ్యవహారాల్లో కూడా కొద్దిగా నిదానము, ఓర్పు ప్రవర్తిస్తూ కొంచెం ముందుకు నడుచుకోవటం మంచిది. పెద్దవాళ్ళ నుంచి రావాల్సినటువంటి ఆస్తిపాస్తులు కానీ, కోర్టు గొడవలకు సంబంధించిన వ్యవహారాలు కానీ, కుటుంబ వ్యవహారాలకు సంబంధించినటువంటి పరిస్థితులు కానీ ఏది కూడా మన బలానికో మన తెలివికో లొంగాలని అనుకోకూడదు. మనకు వ్యక్తిగతమైనటువంటి ఏ అంశాలు ఈగో ఉన్నా కానీ ఈ సమయకాలంలో ఎదుటివారి మీద చూపించకూడదు. తర్వాత మీకున్నటువంటి అహంభావం కానీ ఈగో కానీ ఏది కూడా పరుల మీద మీరు ప్రత్యామ్నాయం చేసే ప్రభావాలు చేయటం వలన అనవసరమైన వ్యక్తి వలన కూడా ఆటంకాల్సిన పడాల్సిన వ్యవహారాలు వస్తాయి. కాబట్టి చాలా వరకు మన దగ్గర అణిగిమణిగి ఎదుటి వారికి దాసోహంగా జీవించటము ఈ సమయకాలంలో మీరు చేసుకోవాల్సినటువంటి ముఖ్యమైన అంశము. అలాగే శత్రు ప్రభావము, ఈ నరదృష్టి, ఈ చెడు ప్రభావాల వలన 6వ తారీఖు అమావాస్య గురువారం, అంటే బుధ గురువారాల రోజుల్లో మాత్రము ఏదైనా వాహనాలు కొనుగోలు చేయాలనుకున్నా, నూతన కార్యక్రమాలు చేయాలనుకున్నా, ఏదైనా రుణాలకు సంబంధించి, భవిష్యత్తులకు సంబంధించి, శుభ కార్యక్రమాలకు సంబంధించి ఏదైనా మొదలు పెట్టాలనుకున్నప్పుడు 4 నుంచి 6 వరకు ఈ తిథుల మధ్య కాలంలో ఎటువంటి కార్యక్రమాలు ఈ రాశి కలిగిన వారు పట్టుకోకూడదు, ముట్టుకోకూడదు. ఇది ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన అంశం. చాలామంది వారి వారి వ్యక్తిగత సమస్యలతో విసుగుపోతూ ఆ సమస్యల నుంచి ఏ విధంగా బయటపడాలో తెలియక కొంతమంది సూసైడ్లు చేసుకోవటము, లేదంటే సమస్యలకు దాసోహం అవ్వటము, ఒక సమస్య ఎదురవుతున్నప్పుడు దాన్ని తెలివిగా ఎలా తప్పించుకోవాలో తెలియని పరిస్థితుల్లో ఇబ్బందులు పడేటువంటి సంఘటనలు చూస్తుంటాము. అదేవిధంగా కొంతమంది కామెంట్స్లో కూడా అడుగుతూ ఉన్నారు. అలా కాదు, మీకు ఏదైనా సమస్య ఉండి ఆ సమస్యని ఏ విధంగా బయటపడాలో తెలియకపోతే మీరు కామెంట్స్లో పెట్టినప్పుడు అది నలుగురు చదువుతూ ఉంటారు. కాబట్టి మీరు కింద కనబడుతున్నటువంటి నెంబర్లని సంప్రదించి మాతో మాట్లాడగలిగి మీ సమస్యని ఏంటో తెలియపరిచి దానికి సంబంధించిన తగు సలహాలు సూచనలు కూడా తీసుకొని మీ సమస్యను కొద్ది రోజుల్లోనే పూర్తిగా పరిష్కారం చేసుకోవచ్చు. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASARAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASARAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASARAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.